అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మనం గురూపదేశ రత్నమాల అని రమణ మహర్షి గారి గురించి మనం కొన్ని తెలుసుకుందాము. భగవాన్ శ్రీ రమణ మహర్షి అనుగ్రహానికి పాత్రులైన వారిలో మహాకవి మురుగనార్ ఒకరు. మహర్షి ఉపదేశము ఉపదేశసారముని ఉన్నదినలు వదిని మనకి అనుగ్రహించడానికి కారకులు మురుగనారే. భగవాన్ ఉపదేశాలు ఈ రెండు రచనల్లోనూ నిక్షిప్తమై ఉన్నాయి. ఈ రమణుల వాక్కులు ఉపనిషత్తులలోని వాటి వలె సంక్షిప్తంగాను భావగర్భితంగానూ ఉంటాయి. భక్తులకి సాధకులకి ఆ వాక్యాలకి సంబంధించిన వివరాలను శ్రీ భగవానే సందర్భానుసారంగా అనుగ్రహించారు. ఈ వివరాల ఆధారంగా మురుగనార్ భగవాన్ ఉపదేశాన్ని తమిళ పద్యాలుగా రాశారు. రాసిన పద్యాలను ఎప్పటికప్పుడు శ్రీ భగవాన్కి నివేదించేవారు. మహర్షి వాటిని చూసి ఆమోదించేవారు. కొన్ని చోట్ల వారే ఇంకా విషయాన్ని వివరిస్తూ తమిళ పద్యాలను కూడా రాసేవారు. శ్రీ మురుగనార్ తన పద్య సంకలనానికి గురువాచక కోవై అని పేరు పెట్టారు. ఈ కవితలకి వచన రూపాన్ని కవిగారి శిష్యుడు సాధు ఓం రచించారు. ప్రస్తుత గ్రంథం గురూపదేశ రత్నమాల ఆ రచనకు తెలుగు అనువాదం. తెలుగునాట భక్తులకు దీన్ని అందుబాటులోకి తీసుకురావాలన్న వాంఛకు రూపమే ఈ తెలుగు గ్రంథం. దీన్ని శ్రీ తాడిమేటి సత్యనారాయణ గారు తెలుగు వచన రూపంలో అనువదించారు. ఈ వచన గ్రంథాన్ని తెలుగు భక్తులకు ఇప్పుడు ఆశ్రమ ప్రచురణగా అందిస్తున్నందుకు చాలా ఆనందిస్తున్నారు. అలాగే ఇలా చెప్పగలిగే అవకాశం నాకు భగవంతుల భగవంతుడు గారు, రమణ మహర్షుల వారు, ఈ పుస్తకాన్ని రచించిన వారు అందరూ కల్పించినందుకు నేను అందరికీ కృతజ్ఞురాలినై ఉన్నాను. ఈ గ్రంథం తెలుగు సేవకి ఎంద ఎందరో తెలుగు సేతకి ఎందరో చేయూతనిచ్చారు. తెలుగులో రాయడానికి అవకాశం ఇచ్చిన శ్రీ రమణాశ్రమం అధ్యక్షులు శ్రీ విఎస్ రమణన్ గారికి వందనాలతో కృతజ్ఞతలు. గ్రంథ రూపకల్పనకి కావలసిన సలహాలు ఇచ్చిన చాలామందికి చాలా విధాలుగా ధన్యవాదాలు చెబుతున్నాను. గురువాచక కోవైలో అన్నారయ్య, ఉన్నాడయ్యా రమణుడున్నాడయ్యా, కన్నులకు కన్నుగా ఉన్నాడయ్యా, మన్ను మిన్ను ఏకముగా ఉన్నాడయ్యా, అన్నయూ తానే ఉన్నాడయ్యా. గురువాచక కోవైన కూర్చెను మురుగనార్ రమణోపనిషత్తుగా అన్నారయ్యా, నిడతాధ్యయనానికి అన్నారయ్యా, పరతత్వ సాధనకు అన్నారయ్యా. మురుగనారుడు మురుగనారుడు రమణ భక్తాగ్రణి సుకవి గురువాచక కోవైను కన్నాడయా, గురుముఖ వినిర్గతమన్నాడయా, పరసుధా మధుధార అన్నాడయా, పరగ ముత్తైపు రుచిర సరులనై విరి సరుల సిరులనై వరలినని అన్నారయా, పరమపద వివరణము వివరణములున్నారయా, గురువాచక కోవైలో అన్నారయ్య.
పరమార్థ దీపమను గురూపదేశ రత్నమాల. గురు ప్రార్థన. అహంకార మమకారాలనే మోహం నుండి రక్షించి మోహ మోక్ష లక్ష్యం నిర నెరవేరక నిరాశ నిస్పృహలకు లోను కాకుండా గురూపదేశ రత్నమాల అనే ఈ పరమార్థ దీపం భక్తుల మనస్సులను వికసింపజేస్తుంది, ఆత్మస్వరూపంగా ప్రకాశిస్తుంది. ఈ శరీరమే నేనని ఎంచి దుఃఖించిన నన్ను మలమయమైన ఈ జడరూపం నేను కాదని గ్రహింపజేసి జ్ఞానాన్ని బోధించే గురు రూపంలో వచ్చి కరుణతో అనుగ్రహించిన మౌన గురువగు శ్రీ రమణుల పాదద్వయాన్ని నా శిరస్సుపై ధరిస్తున్నాను. విభిన్నమైన సిద్ధాంతాలకి సంవాదాలకి వెనకనున్న ఒకే ఒక సత్యాన్ని సంగ్రహంగా వివరించి ఉపదేశించే జ్ఞానవల్లభుడు శ్రీరమణుడు. ఆ సద్గురు పాదాలను నా శిరస్సును ధరిస్తున్నాను.